రాజవరంలో దారుణం రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేని నడి రోడ్డుపై అతి కిరాతకంగా కత్తితో పొడిచాడు షో అనే యువకుడు ఎందుకు పొడిచాడు ఎందుకు పొడిచాడు ఎందుకు పొడిచాడు ఇన్నాళ్లు అన్నదమ్ముల్లో ఉన్న కైగల పరశురామ్ షో మధ్య అసలేం జరిగింది

షో వాడు మీ ఎమ్మెల్యేని ఎందుకు పొడిచారు అర్థం కాకుండా సస్తా ఉంటే మీరేడు గుర్తు చీరలు జాకెట్లు లంగాలు కొట్టారు మీ ఆడదంతా జనాలు ఇలా పిచ్చెక్కపోతుంటే బాగుంది సాటిస్ఫాక్షన్ రావట్లేదు ఈ టైంలో బాంపిడి దగ్గరిపోతే ఇది వెలక్కాయి షో ఎమ్మెల్యేని ఎందుకు పొడిచారు మీరు చెప్పండి ఆడో పెద్ద ఎడవండి ఎమ్మెల్యేని కత్తితో మాత్రమే పొడిచాడు నన్ను వెళ్ళి పొడి పొడిచాడు ఏమి లేదు సంజయ్ వాడి కోసం ఇటు బాంబు పెడితే ఈ నోదులు సాడెళ్ళిపోయాడు వాటో సంజయ్ నీకెలా తెలుసు

పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది ప్లీజ్ ట్రై చేసి కొంచెం సహకరించండి డ్రైవర్ గారు ఎందుకు పడిచాడో నీకు తెలుసా సాయిబాబా వాన్ అఫ్ లైట్ నైన్ ఎయిట్ ఫోర్ డబల్ ఎయిట్ సెవెన్ డబల్ జీరో జాకెట్ కొట్టాలి సార్ ఓరే అసలు ఎందుకు పొడిచారురా ఈ విషయం గురించి జనాలు బయట ఇప్పుడే పిచ్చకపోతున్నారు

ఇంకా ఆసపట్లో కోట్లో ప్రవేశపెట్టనున్నారు సరే మెల్లగా నేను దుప్పటి చాలా చెప్పాలి సార్ సార్ చెప్పండి హలో సార్ అరే దేనికి ఏది ఎందుకు పడిచారో బ్రదర్ ఎందుకు పడిచారో నేను ఏదో చేసి నా అన్నని ఒప్పించుకునే దాన్ని కదా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు ఏమ అర్థం కావట్లేదు సౌర్య సౌర్య సార్ ప్లాన్ చెప్పండి సార్ ఎమల ఎందుకు పడిచారు సార్ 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 దపచా తీస్తారా కంగారబడదు మీరొదిన వాళ్ళ అన్న నదలరు ఎలా చెప్తే అర్థం అవుద్దని నేను జైల్లో చాలా ఆలోచించా మా ఊరి సిటీ కేబుల్ లో అడిగా ఒక మంచి విషయం చెప్తా కవర్ చేస్తావా అని అలాంటిది ఒక్కరిని పొడిచేసరికి స్టేట్ మీడియా మొత్తం ఇక్కడికి వచ్చేసింది ఆగరా ఒక చెడుకి కానీ వైలెన్స్ కానీ మీరు ఇచ్చే అటెన్షన్ ఎంకరేజ్మెంట్కి మీడియాకి జనాలకి నా హ్యాట్స్ ఆఫ్ అసలు నేను ఎందుకు పొడిచాను అసలు ఆ రంగారెడ్డి గారికి దీనికి లింక్ ఏంటో చెప్పే ముందు ఒక చిన్న మాట అసలు రంగారెడ్డి గారిని చంపడం వల్లే ఆ సెంటర్కి రంగబల్లి సెంటర్ అని పేరు వచ్చిందని మన ఊరిలో చదివే బొడ్డోడికి కూడా తెలుసు కానీ ఆయన వల్ల ఇన్ని షాపులు ఉన్నాయని దాని మీద ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయని ఏ మనిషికి తెలియదు తెలిసిన ఏ మనిషి మాట్లాడదు ఎందుకంటే ఆయన చేసింది మంచి పని కాబట్టి ఆఖరి బస్సులో వచ్చే ఆఖరి మనిషికి కూడా మందులిచ్చాకే షాప్ కట్టే విశ్వం గారి లాంటి వారి మీద కూడా విశ్వాసం ఉండదు ఇది మన ఊరి ఘనత అసలు మన ఊరిలో ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే గాంధీగారు చెప్పినట్టు చెడు వినొద్దు అంటే ఒకడు చెడు వినే పని మీదే ఉంటాడు చెడు చూడొద్దు అంటే ఒకడెప్పుడు అదే పని మీద బండికి మరి చెడుని చూడటం వెళ్తుంటాడు చెడు మాట్లాడద్దంటే ఒకడు పనులన్నీ మానేసి మరి ఆ చెడు మాట్లాడే పని మీదే ఉంటాడు ఇలాంటి వాళ్ళే మన చుట్టూ ఉన్నారు ముఖ్యంగా ఒకటి పొడిచి పెద్ద పొడింగలాగా దండలు వేయించుకుని మరి ఇన్ని స్పీచ్లు ఇస్తున్నావు నాలాంటి వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేయడానికి పనులన్నీ మానేసి ఇంత ఎండలో ఇంట్రెస్టింగ్ గా వింటున్నా మీలాంటి వాళ్ళు ఎంతో క్రియేటివ్ గా న్యూస్ కవర్ చేయడానికి వచ్చిన మీలాంటి వాళ్ళు పొడిచినందుకు ఒక క్రిమినల్కి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానన్న అపోజిషన్ లీడర్ లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళే ఉండాలి అంతే కదా ఇలా ఉండబట్టే రేపటి సమాజానికి ఆ చెడుకు వడ్డీ కట్టి మరీ చెడుని పెంచుతున్నాం అమ్మ మీరు మీరే మీరే ఇందాక నుండి ఎండలో నిలబడ్డారు కదా ఇప్పుడు ఇంటికి వెళ్ళాక మీ పిల్లల్ని మిమ్మల్ని అడిగితే ఎక్కడికి వెళ్ళామమ్మా అని ఒకడు పొడిచాడు వాడి వెనకాల పిచ్చిదానిలా వెళ్ళానని చెప్పడం కంటే ఈ ఊరికి మంచి చేసిన ఒక వ్యక్తి గురించి తెలుసుకోవడానికి వెళ్ళానని చెప్పడం చాలా బెటర్ ఏమో మీరేమంటారు ఇప్పటికైనా మారదాం చెడు వెనక వైలెన్స్ వెనక ముఖ్యంగా నాలాంటి యదవాళ్ళ వెనక ఎగబడ్డం మానేసి మంచోళ్ళ గురించి మాట్లాడుకుందాం మారదాం రా రంగని బలి తీసుకున్న చెడుని మర్చిపోయి రంగ బలే పనులు చేశాడన్న మంచిని మాట్లాడుకుందాం రంగబలి సెంటర్ని కాస్తా రంగ బలే సెంటర్గా మార్చేద్దాం చెప్పలేదు ఇప్పుడు నేనేం చెప్పా మంచి విందాం చెడు వదిలేద్దాం చెప్పాను మరి పొడిచిన విషయం చెడే కదా మనకెందుకు సార్ ఏం లేదు కొత్తగా దీన్ని రంగభలే సెంటర్ అంటున్నారేంటి రంగారెడ్డి గారు ఒక ఆయన ఉండేవారండి మా ఊరికి చాలా మంచి పనులు చేశారండి అందుకే అలా పిలుస్తున్నాం ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ ఎమ్మెల్యేని పొడిచిన షోకి కోర్టు ఆరు నెలల జైలు శిక్ష విధించింది మన పరిస్థితి ఎస్సీ గారు ఊరి ముందు ఆఖరి కూరకు అడిగితే ఇప్పుడు అడిగితే నుడా కోటని సచివ జాకెట్ నాకు ఇచ్చేరా నేను వేసుకుంటాను నెమ్మది ఇస్తాను ఇస్తాను